హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Bapu Agritech. మనం ఇంత ముందుకు తీసినటువంటి వీడియో పౌల్ట్రీ ఫారం గురించి, పిల్లల్ని పెంచడం గురించి తీసాము. ఆ వీడియో చాలా బాగా వైరల్ అయింది. సో దాని గురించి చాలా మంది ఇప్పుడు ఆ షెడ్ నిర్మాణం ఎలా చేయాలని అడుగుతున్నారు. సో వారి కోసం వీడియో చేస్తున్నాము. మనం సిద్దిపేట డిస్టిక్ చేర్యాల మండల్ గుర్జకుంట గ్రామంలో ఉన్నాము. గుర్జకుంట గ్రామంలో సాయి అనే సాయి అనే ఎవరైతే రీసెంట్ గా షెడ్ నిర్మించారు. చాలా తక్కువ ఖర్చుతో నిర్మించారని తెలిసింది. ఆ అదే విధంగా షెడ్ నిర్మాణం చాలా బాగుందని తెలిసింది. డ్రింకర్ సిస్టమ్ అని కొత్త సిస్టమ్ కూడా ఉందట అందులో. సో మనం ఆ రైతుని అడిగి మనం క్లారిటీగా తెలుసుకుందాము. చూడండి. నమస్కారం సాయి గారు.
ఉమ్, నమస్తే అన్న.
ఆ, మీరు రీసెంట్ గా మన బాయిలర్ స్కూల్ సంబంధించిన షెడ్ నిర్మించారు కదా, దీని గురించి వివరాలు అడగాలని అనుకుంటున్నాము.
ఉమ్,
అయితే మీరు షెడ్ నిర్మాణం నుంచి ఎలా ఎలా స్టార్ట్ చేశారు?
చెప్పండి. ఫస్ట్ వన్ ఇయర్ మనం one and half year two years దాకా తీసుకున్నా లీజుకు.
ఆ
ఇక లీజుకు తీసుకుంటే వన్ అండ్ వన్ ఇయర్ కి టూ ల్యాక్స్ దాకా ఖర్చు వస్తుంది. One and half two lakhs దాకా ఖర్చు వస్తుంది.
okay, వాళ్ళకి రెంట్ ఇవ్వాలన్నట్టు. ఉమ్.
వాళ్ళకి ఇచ్చే బదులే మనం ఏ సొంతంగా వేసుకుంటే బాగుంటది అని మనకు అనుభవం వచ్చింది కదా దీని మీద అని మనం సొంతంగా వేసుకున్నాం.
ఆ, ఓకే, మంచి ప్లాన్. అయితే ఇప్పుడు మనం ఈ షెడ్ నిర్మించుకోవాలంటే మన గ్రామ పంచాయతీ నుంచి ఏమైనా పర్మిషన్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి, గ్రామ పంచాయతీ నుంచి సెక్యూరిటీ పర్మిషన్ ఇస్తాడు. ఇప్పుడు ఊరికి వన్ వన్ కిలోమీటర్ ఉండాలి మీరు ఉండాలి.
వన్ కిలో డిస్టెన్స్ దూరంలో ఉండాలి, ఎందుకంటే స్మెల్ వస్తుంది కాబట్టి.
సెవెన్ హండ్రెడ్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మీదనైనా ఉండాలి.
ఓకే, ఆహా. సో ఇప్పుడు దీనికి ఏమేమి తీసుకోవాలి మనం శాంక్షన్లు?
ఫస్ట్ గ్రామ పంచాయతీ నుంచి లెటర్ తీసుకోవాలి ఒకటి, మళ్ళీ ఇంకోటి సింగిల్ ఫేస్ కరెంట్ తీసుకోవాలి, డీడీ తీయాలి.
ఓకే, ఆ, ఓకే. అది ఎంత ఎంత ఖర్చు కావచ్చు?
టూ ట్వంటీ ఫైవ్ కే అయితే టూ ల్యాక్స్ దాకా వస్తుంది.
ఓకే, అంతవరకు.
ఒక మూడు పోలు, ఒక పోలుకు పదిహేను వేలు ఇరవై వేల ఖర్చు వస్తుంది.
మ్మ్.
టూ ల్యాక్స్ వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఖర్చు వస్తుంది.
ఓకే
దగ్గర ఉంటే సింగిల్ లైన్ కరెక్ట్ దగ్గర ఉంటే తక్కువ వస్తుంది.
ఓకే ఓకే
లైన్ ఎక్కువ దూరం పోతే ఎక్కువ ఖర్చు వస్తుంది.
మ్మ్. ఓకే, అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ షెడ్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నట్టు.
షెడ్ స్టార్ట్ చేసుకోవాలి.
సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు వేల పిల్లలు పట్టే కే- సామర్థ్యం పట్టే షెడ్ వేయాలని వేసుకోవాలనుకుంటున్నాను.
ఉమ్.
అయితే ఇప్పుడు అది ఎలా, దాని కొలతలు ఎలా ఉంటాయి?
అడ్డం థర్టీ టూ ఉంటుంది.
ఆ, okay, thirty two feets అడ్డం.
thirty two feets వేసుకుంటారు. కొందరు థర్టీ వేసుకుంటారు, థర్టీ టూ వేసుకుంటారు. ఒక అంచులు వేసుకున్న వాళ్ళు థర్టీ టూ దాకా వేసుకుంటారు.
ఓకే, ఆ, ఓకే,
ఆరు వేల షెడ్కి అయితే రెండు వందల పది ఫీట్లు పడుతుంది పొడవు.
రెండు వందల పది ఫీట్లు పడుతుంది. ఓకే, మరి ఒకవేళ వెయ్యి పదివేల పిల్లలు వేసుకోవాలనుకుంటే?
పదివేల ఫీట్లలో వేసుకుంటా అంటే మినిమం అయితే యావరేజ్ మూడు వందల ముప్పై ఫీట్లు, మూడు వందల నలభై ఫీట్ల దాకా పడుతుంది.
మూడు వందల పది అంటే వంద వంద గజాల పైన ఉంటుంది అన్నట్టు.
వంద గజాల పైన పడుతుంది, నూట పది గజాల దాకా పడుతుంది.
ఓకే ఓకే. సో ఇప్పుడు హైట్ ఎంత ఉంటుంది అన్నట్టు?
ఈ హైట్ మనం జాగా డౌన్లు ఉంటే హైట్ పెంచుకోవాలి, ఎత్తు మీద ఉంటే నైన్ ఫీట్స్ సరిపోతుంది, ఎయిట్ నైన్ ఫీట్స్ సరిపోతుంది.
ఉమ్, తొమ్మిది ఫీట్ల హైట్. ఓకే
మనకు కొద్దిగా లైట్ గా డౌన్ ఉంది కాబట్టి మనం టెన్ మీద పెట్టుకున్నాం, టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం.
ఓకే. ఇప్పుడు మీరు మధ్యలో కామన్ గా ఇట్లా కామన్ గా మధ్యలో కూడా పూలు వస్తాయి కదా, అలా రాకుండా మీరు ఇలా చేశారు కదా, ఈ సిస్టమ్ అంటే ఇది ఇది ఏమంటున్నట్టు వీటిని?
కాంచి సిస్టమ్ ఇది.
ఓకే ఓకే,
కాంచి ఏ మధ్యలో పోల్లు అవసరం లేదు మనకి, ఏ స్థలం అంత వేస్ట్ కాకుండా పైపు కూడా తక్కువ పడుతుంది.
ఆ ప్లేస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఉమ్,
కాంచి ఇక మనం నెప్పర్లు అయినా ఏదైనా డ్రింకర్లు అయినా అవైలబుల్ కట్టుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే, బాగుంది.
అదే విధంగా ఇప్పుడు మన ఈ సైడ్ కు పిల్లర్ లాగా పోసినట్టున్నారు కదా, ఇది ఎలా?
కేసింగ్ పైపులతో పోసుకున్నాం.
ఆ,
మనం బోర్లు వేస్తే కేసింగ్ దించుతాం చూసినాం, ఆ పైప్ తోని టెన్ ఎంఎం సలాకతోని టెన్ ఎంఎం సలాక అడ్డం రింగులు ఎయిట్ ఎంఎం సలాకతో ఊహించుకున్నాం.
ఆ. ఉమ్. ఓకే, అంటే మీరు స్టార్టింగ్ నుంచే కొలతలు తీసుకొని అక్కడి నుంచే పిల్లర్ పోస్తారు అన్నట్టు.
ఆ లోపలికెళ్ళి పోసినాం, పుట్టింగ్లు పోసి పిల్లర్ సలాక కట్టి లోపల వేసి పుట్టింగ్ తోని పోసేసినాం.
ఇప్పుడు మనం కామన్ పోసి ఎంత హైట్ పెంచారు దీన్ని, ఎంత హైట్ వేసారు అన్నట్టు?
లోపలికి ఏమో త్రీ అండ్ హాఫ్ వేసినాం, మూడు ఫీట్ల నార.
ఉమ్, ఉమ్,
ఈ మీదకి పది ఫీట్ల నార, పదకొండు పన్నెండు వచ్చింది. ఈ గోడ మూడు వరుసలు వచ్చింది, సిమెంట్ గోడ మూడు వరుసలు ఇటుక వచ్చింది,
ఉమ్. ఓ- ఓకే, మూడు వరుసలు అంటే ఒక మూడు ఫీట్లు వేసుకోవచ్చా?
మూడు ఫీట్ల.
ఓహో, అట్లా అన్నట్టు. సాయి గారు, ఇప్పుడు మీరు షెడ్ నిర్మాణం గురించి నిర్మించారు కదా, ఇది నిర్మాణం గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా? ఎంత అమౌంట్ పడ్డది, ఎంత పొడుగు, ఎంత లెంత్ అవన్నీ చెప్పారు అట్లే.
అడ్డం థర్టీ టూ ఫీట్స్.
ఉమ్.
ఇది వచ్చి మన వేరే కాంచి పొడుగు కాంచి పద్నాలుగు ఫీట్లు సెంటర్లో వస్తుంది, సైడ్ కు తొమ్మిదిన్నర పది దాకా వస్తుంది మనకు.
ఓకే ఓకే ఓకే.
ఇది పొడుగు వచ్చి రెండు వందల ఇరవై ఫీట్లు ఉంటది,
పొడుగు రెండు వందల ఇరవై ఫీట్లు ఉంటుంది, థర్టీ టూ ఫీట్స్ ఉంటుంది అన్నట్టు అడ్డం.
ఆరు వేలన్నర అడ్డం థర్టీ టూ ఉంటది.
ఓకే, ఇప్పుడు మీరు పిల్లర్ చేయించారు కదా, ఈ పిల్లర్లకు ఎట్లా అసలు అంటే ఎట్లా చేయించారు అది?
మనకు టెన్ ఎంఎం టెన్ ఎంఎం సలాక ఎయిట్ ఎంఎం సలాక తెచ్చుకున్నాం.
ఉమ్.
బార్లు కట్టించి మనం ఇప్పుడు బిల్డింగ్లు కడితే బార్లు కడతారు చూసినాం, రౌండ్ గా కట్టేసి పుట్టింగ్లు పోసుకొని మూడు ఫీట్లన్నర పుట్టింగ్ పోసుకొని నిలబెట్టుకొని పిల్లర్లు పోసుకున్నాం.
ఓకే. ఆ, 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 ఆ.
మన కేసింగ్ బోరు కేసింగ్ పైపులతో పోసుకున్నాం.
ఓకే.
పది ఫీట్లకు ఐదు తొమ్మిదిన్నర వస్తుంది
ఎంత హైట్ ఎంత వచ్చింది అన్నట్టు? తొమ్మిదిన్నర వచ్చింది అన్నట్టు. ఓకే, ఇది ఒక్క పిల్లర్కు ఎంత పడవచ్చు కాస్ట్ మీ అందాజ?
నాకు మొత్తం టోటల్ గా. ఇటు పద్దెనిమిది పిల్లర్లు అటు పద్దెనిమిది పిల్లర్లు పడ్డాయి.
ఉమ్.
పదిన్నరకు ఒకటి పిల్లర్ పెట్టినా మనకు ఇంచుమించు ఒక అరవై వేల ఖర్చు వచ్చింది.
ఓకే, ముప్పై ఆరు పిల్లర్లు, పిల్లర్లకి అరవై వేలు అంతా కలుపుకొని అరవై వేలు వచ్చింది.
సలాకా ఈ సిమెంట్ ఇదంతా అల్ట్రాటెక్ సిమెంట్ వాడినా, మంచి సిమెంట్.
ఓకే, పర్ఫెక్ట్. అదే విధంగా నెక్స్ట్ దీన్ని ఆ, మన ఎట్లా లోపల ఎట్లా మొరం వేసారా, ఎట్లా ప్లాన్ చేసారు దీన్ని బిడ్డ అని?
ఇది పిల్లర్లు పోసి ఫస్ట్ స్టార్టింగ్ ముగ్గు పోసుకొని పిల్లర్లు పోసుకొని ఆ తర్వాత సైడ్ లో గోడ పిల్లర్ టు పిల్లర్ గోడ కట్టుకొని రెండు రెండు వరుసలు ఇటుక గోడ కట్టుకొని ఒక దగ్గర దారించుకొని ట్రాక్టర్లు పెట్టి మొరం కొట్టించుకున్నా.
ఆ, ఓకే. ఆ, ఓకే. ఆ, ఉమ్,
ఓ రెండు వందల ట్రిప్పులు కొట్టేసేసుకున్నా.
ఓకే, రెండు వందల ట్రిప్పులు పట్టింది. ఎట్లా ట్రిప్కి ఎట్లా ఇచ్చిర్రు అన్నట్టు?
నా రెండు వందల ట్రిప్పులు పట్టి
ఒక ఒక ట్రిప్కి ఎట్లా ఇచ్చిర్రు అన్నట్టు?
ట్రిప్పుకు మన ఓన్ రెండు ఉన్నాయి బండ్లు.
ఆ, ఓకే ఓకే.
మా బావ గారితో ఒకటి ఉంటే తెచ్చుకున్నా, మా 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 పొలంలోకి వెళ్ళి మట్టి తెచ్చుకున్నా, పోసుకున్నాం.
ఆ, ఓకే,
ఒక జేసీబీ ఖర్చు ఒకటే అయింది, డీజిల్ ఖర్చు మన ట్రాక్టర్లు.
రెండు వందల వరకు ఇచ్చిర్రు అన్నట్టు.
రెండు టూ డేస్ అయింది నేను కొట్టుకునే వరకు.
ఓకే ఓకే. హైట్ పెంచుకొని పెట్టి గోడ పెట్టి కట్టుకోరు ఫస్ట్ ఇక.
ఫస్ట్ రెండు వరుసలు గోడ కట్టుకొని మట్టి పోసుకుని ఇంకో వరుస గోడ కట్టుకున్నా, జాలి కొట్టేసుకున్నా.
ఓకే ఓకే. అంత ఎంత ఖర్చు రావచ్చు అది?
ఇది
అంటే బెడ్ పోసినంత వరకు, అంటే మన పోర్షన్ నింపి నింపిరు కదా.
పోయి బెడ్ నింపి పిల్లర్లు పోసి వీడికైతే మనకు వచ్చి ఆ సైడ్ గోడ ఈ సైడ్ గోడ పడుతుంది. అప్పటి వరకే ఇంచుమించు మనకు త్రీ లాక్స్ దాకా వస్తుంది.
అవునవును. ఆ, ఓకే, అంటే ఇప్పుడు ఈ పిల్లర్లకు పిల్లర్లు ముప్పై ఆరు పిల్లర్లు, దాంతో పాటుగా ఈ హైట్ నింపడము, చుట్టూ గోడ కట్టడము, పిల్లర్ అటాచ్మెంట్ గోడ కట్టి అక్కడ గోడ ప్లస్ ఇక్కడ గోడ, ఇది మొత్తానికి మూడు లక్షల వరకు వచ్చింది అన్నట్టు.
ఇటుకకును మూడు లక్షల ఖర్చు వస్తుంది.
ఓకే, బా అంటే ఓకే. అయితే మీరు ఇప్పుడు అదే విధంగా ఈ పైపులో ప్లాన్ చేశారు కదా, ఇది మన
ఇవి మనకు వేరే దగ్గర షెడ్ వాళ్ళకి రోడ్డు నిర్మాణంలో పోయింది, రోడ్డు కన్స్ట్రక్షన్ లో పోతే మనం ఈ కాంచెలు కొనుక్కొచ్చుకున్నాం.
ఓకే ఆ ఓకే
ఫార్టీ సెవెన్ రూపీస్ కు కేజీ పడ్డది.
ఓకే ఆ
మన లారీలు తెప్పించుకున్నాం. ఈ వానతోని ఆ పోల్ల ఈ ఆ పైపులు కూడా పొడుగు పైపులు కూడా ఒక మనకు ఇంచుమించు ఒక టన్ను చేంజ్ వచ్చినాయి. ఇక బయట ఎనిమిది క్వింటల్ దాకా కొత్త పైపులు కొను.
ఓకే తీసుకొచ్చు. ఇప్పుడు కొత్త పైప్కి ఎంత ఉంటుంది ఇనుపు? ఇప్పుడు కేజీ ఎంత ఉంది ఇప్పుడు?
అప్పుడు మనకు సెవెంటీ త్రీ పడ్డది అది.
సెవెంటీ త్రీ
ఇదైతే మనకు ఫార్టీ సెవెన్ పడ్డది.
అంటే okay, forty seven seventy three అంటే దగ్గర దగ్గర ఒక twenty twenty rupees చేంజ్ ఉంటాయి అన్నట్టు.
ఇరవై twenty eight twenty nine rupees దాకా change పడ్డది.
ఓకే, ఆ విధంగా మనం మస్తు హెల్ప్ అన్నట్టు.
నాకు ఒక ఫిఫ్టీ థౌసండ్ దాకా తగ్గింది, యాభై అరవై వేలు దాకా మనకు తగ్గినాయి.
ఓవరాల్ గా వెయిట్ ఎంత వచ్చింది పైప్ పైప్ల వెయిట్?
మళ్ళీ ఈ కాంచీలు చేపిస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది. మూడు వేలకు ఒక కాంచి చేస్తారు, మూడు వేలకు ఒక కాంచి చేస్తారు కాబట్టి మనం చేయించిన తెచ్చుకుంటే ఒక పద్దెనిమిది కాంచీలు ఏంటో ఇట్లా మనకు ముప్పై యాభై వేలు దాకా అట్లా కూడా తక్కువ అయిపోయినాయి.
ఓకే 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 అంటే మీరు చేయించినే తెప్పించుకున్నారు అన్నట్టు.
చేయించిన ఒక లక్ష రూపాయల దాకా తగ్గినాయి.
ఓ సూపర్ అసలు.
లేవు అటు లేబర్ ఛార్జ్ ఇటు కొత్త దానికి పాత దానికి.
సో మీరు ఇందులో మంచిగా కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయిపోయి ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు కాబట్టి మీకు ఈ విధంగా మంచిగా దొరికినాయి అన్నట్టు. అది సో ఇప్పుడు ఈ విధంగా ఇలా కాంచి కొట్టేసిన తర్వాత నెక్స్ట్ పేపర్ లో అది మన రేకులు వేయడానికి అది వేసారు అన్నట్టు. వేసిన తర్వాత నెక్స్ట్ అడ్డం పైపులు అది దానికి ఎక్స్ట్రాగా కొత్తగా కొనుక్కొచ్చి ఎనిమిది గంటల వరకు తెచ్చినా అని చెప్తారు కదా. ఓకే, నెక్స్ట్ రేకులు అనేవి రేకులు ఎట్లా వేసారు?
రేకులు డైరెక్ట్ నేను డీలర్ పట్టుకుని డైరెక్ట్ తెప్పించుకున్న విశాఖ డీలర్స్ నుంచి. మనకు వచ్చేసి రేకులు రెండు వందల ఎనభై రేకులు పట్టింది రూమ్లకును దీనికి.
రెండు వందల ఎనభై రేకులు పట్టి పది ఫీట్ల పది ఫీట్ల లేకపోతే మొత్తం మన పది ఫీట్లే అంటే పది ఫీట్లు పది ఫీట్లు పది ఫీట్లు పది ఫీట్లు
పది ఫీట్ల రేకులే, పది ఫీట్ల రేకులు. ఇటు పది ఇటు ఇరవై ఫీట్లు పోతుంది, ఇటు ఇరవై ఫీట్లు వస్తుంది.
అటు ఇరవై ఇరవై ఫీట్లు అన్నట్టు. ఓకే, అంటే మీకు రెండు వందల నలభై రెండు వందల ఎనభై ఎనభై పై వచ్చినాయి.
రెండు వందల ఎనభై రేకులు
వాటికి ఎంత కావచ్చు కాస్ట్?
నాకు వచ్చి ఐదు వందల ఇరవై రెండు రూపాయలు ఇరవై మూడు రూపాయలు పడ్డది.
ఒక ఒక రేకు
ఒక లక్ష యాభై ఐదు వేలు లక్ష అరవై దాకా పడ్డాయి ఈ మొత్తం దాంతో లారీకి.
లక్ష రూపాయలు. ఓకే ఓకే. అంటే ఇప్పటికి మనకి ఏంటంటే ఈ పైపులకి ఎంత పడ్డది మర్చిపోయాను చెప్పండి.
ఈ పైపులకు వచ్చేసి మనకు ఒక లక్ష నలభై వేలు సెకండ్ హ్యాండ్ లో పడ్డాయి, ముప్పై వేలు. ఇక కొత్త వాటికి వచ్చి అరవై డెబ్బై వేలు పడ్డాయి. ఎనభై
ఒక లక్ష ముప్పై వేలు ప్లస్ అరవై డెబ్బై వేలు అంటే రెండు లక్షలు వేసుకోవచ్చు.
రెండు లక్షల దాకా అయినాయి అటు ఇటు ఖర్చు.
రెండు లక్షల రూపాయలు ప్లస్ ఇంతవరకు మూడు లక్షలు, అప్పటికే మనకు ఐదు లక్షలు అయిపోయినాయి.
ఐదు లక్షలు అయిపోయి
ఐదు లక్షలు రేకులకి ఎంత అయిందంటారు? రేకులకి అంటే ఐదు అంటే ఆరు లక్షలున్నర అంటే ఏడు లక్షలు వేసుకోండి.
లక్షన్నర చేంజ్ అయినాయి.
ఏడు లక్షల వరకు మీరు మొత్తం మీద రేకుల సెట్టింగ్ ఇవంతా తీసుకుని ఒక ఒక రూపం అంతవరకు వచ్చింది అన్నట్టు, ఇంతవరకు వచ్చింది. నెక్స్ట్ ఇంకేం చేస్తారంటే ఇంకా జాలి వేశారు కదా, జాలికి ఎంత రావచ్చు?
జాలి వేసిన ఒక డెబ్బై వేల దాకా వచ్చింది.
డెబ్బై దాకా వచ్చింది. ఓకే, అంటే ఏడంటే ఎనిమిది లక్షలు అనుకోండి. సో ఎనిమిది లక్షల వరకే మీరు ఇంతవరకు బాగా తక్కువలో బాగానే ప్లాన్ చేస్తారు అన్నట్టు.
పుష్కే ఖర్చు ఉన్నది, ఇంకా చిల్లర చిల్లర మనకు కరెంట్ ఖర్చు ఇవన్నీ ఉంటాయి.
కరెంటు బీడీ తీసుకోవడం ఒకటి,
ఈ నెప్పలకు లక్ష పది దాకా అయినాయి. ఈ నెప్పల సిస్టమ్ నెప్పల సిస్టమ్ కు ఆ మనకు వచ్చి చిన్న ఫీడర్స్ జంబో ఇవి ఫీడర్స్ సెకండ్ హ్యాండ్ లో తెచ్చుకున్నా.
నెప్పలి నెప్పలి సిస్టమ్. ఓకే ఓకే
డెబ్బై రూపాయలకు ఒక కాస్ట్ పడ్డది. కొత్తది కావాలంటే రెండు వందల డెబ్బై ఉన్నది.
అది చాలా ఎక్కువ అయిపోయింది అట్లా.
అట్లా ఉమ్, చిన్న ఫీడర్స్ ఇవి తొంభై ఐదు, అవి వంద.
ఉమ్.
ఇవి నెప్పలకు డెంకర్స్ కు ఇవన్నిటికి కలిసి లేబర్ ఛార్జీతో ఒక లక్ష డెబ్బై ఎనభై వేల దాకా అయిపోయింది.
ఉమ్. లక్ష డెబ్బై ఎనిమిది వేలు దాకా వచ్చింది. అంటే పది లక్షల దాకా వచ్చినట్టు ఇక.
ఆ, అలా పది లక్షల దాకా వచ్చేసింది ఖర్చు.
ఉమ్, ఉమ్.
ఇక కరెంట్ ఫ్యాన్లు ట్యూబ్ లైట్లు అవి లక్షన్నర వచ్చింది ఖర్చు.
ఉమ్. ఓకే, డీడీకి మీరు రెండు లక్షల వరకు అవుతుందని చెప్పారు.
ఆ, అవి డీడీ ఉన్నది ఇంకా ఎక్స్ట్రా ఖర్చు.
కరెంటు సింగిల్ ఫేస్.
ఆ, అదో లక్షన్నర చేంజ్ వచ్చినాయి. ఇవి డీడీ కరెంట్ లోపల కరెంట్ వర్క్ మొత్తం కలిసి ఒక త్రీ లాక్స్ దాకా వచ్చింది.
ఓకే.
త్రీ లాక్స్ దాకా వచ్చింది ఫ్యాన్లు ట్యూబ్ లైట్లు చేసిన ఖర్చు.
ఆ.
ఇది వేబీ వైర్ అన్నట్టు.
ఆ.
ఇది రెండు వందల యాభై రూపాయలకు కేజీ.
ఉమ్.
ఉమ్. అరవై కేజీల దాకా పడ్డది.
అది కూడా ఓకే.
త్రీ లైన్స్ గుంచిన, ఒకటి నూటలు రెండు పేసులు.
ఉమ్.
ఉమ్.
అట్లా ఈ పరదలు కూడా తీసుకున్నట్టున్నారు కదా?
ఈ పరదలు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ దాకా వచ్చింది.
ట్వంటీ సెవెన్ థౌసండ్ దాకా వచ్చినాయి.
ఉమ్. బయటి పరదలు రెండు, ఒకటి ఆరున్నర ఏడు ఫీట్లు వస్తుంది.
ఆహా, ఓకే. సో ఓవరాల్ గా ఎంతవరకు రావచ్చు అండి ఇప్పుడు?
నాకు పదమూడు నుంచి పద్నాలుగున్నర దాకా వచ్చింది.
పదమూడు నుంచి పద్నాలుగు దాకా ఓవరాల్ గా అన్ని కలుపుకొని.
ఆ. ఉమ్, ఒకటి మనం వర్క్ ఉన్నది కొద్దిగా లేబరు మేస్త్రిని మనం ఓన్ గా పైసలు ఇచ్చి పెట్టుకున్నాం కాబట్టి మనకు తక్కువ వచ్చింది.
సో మీ దగ్గర లేబర్స్ ఉన్నారు కాబట్టి.
వేరే వాళ్ళు వేసుకోవాలి ఆరు వేలున్నర అంటే ట్వంటీ వన్ దాకా వస్తుంది.
ఓకే ఓకే మీ దగ్గర లేబర్ ఉన్నారు కాబట్టి మళ్ళీ అదే విధంగా డే అంటే షెడ్ ఒకరు తీసేసిన వాళ్ళు అది మీరు తీసుకొని సెకండ్ లైన్ లో తక్కువ కాస్ట్ వీటితో తీసుకొని మళ్ళీ సెటప్ ఆల్రెడీ ఫ్రేమ్ వర్క్ అంతా ఫిక్స్ అయిపోయిన దాన్ని తీసుకోరు తీసుకొని చేసిరు కాబట్టి మీకు చాలా టైం
ఉమ్, ఉమ్. ఉమ్, సామాన్ తెచ్చినాం కాబట్టి తక్కువలో పడ్డది. వచ్చి నిలబెట్టు. ఉమ్, ఇప్పుడు వెల్డింగ్ చేసిన వరకు అరవై ఐదు వేలు ఇచ్చినాం. లేకపోతే ఈ వెల్డింగ్ చేయకుండా ఈ కాంచెలు కట్టి లేనిది కొత్తవి కట్టవలసి వస్తే లాక్ వన్ లాక్ దాకా తీసుకుంటారు.
ఎక్కువ అయిపోయేది. ఇంకా వాటికో టూ లాక్స్ వరకు ఈజీగా అయిపోయేది, ఎందుకంటే అన్ని వేయాలి కదా.
ఎక్కువ అయిపోయింది. ఉమ్. ఉమ్. అన్ని వేసి రేకులు వేసి వన్ అండ్ పద్దెనిమిది ఉమ్, పద్దెనిమిది కంచెలు ఉంటాయి.
ఇప్పుడు ఈ కాంచెలు ఎన్ని ఎన్ని ఉన్నాయి అక్కడ దాకా మొత్తం? పద్దెనిమిది కాంచెలు ఉంటాయి మొత్తం అక్కడ దాకా. ఓకే ఓకే మీరు ఒక పిల్లర్కి ఒక పిల్లర్కి మధ్య గ్యాప్ ఎన్ని ఎన్ని ఫీట్లు వదిలిపెట్టారు?
పదకొండు ఫీట్ల దాకా ఉంటది.
పదకొండు ఫీట్లు వదిలిపెట్టారు అన్నట్టు. ఇటు పద్దెనిమిది అటు పద్దెనిమిది ఇంత గ్యాప్ అన్నట్టు.
ఉమ్.
ఓకే.
ఉమ్.
ఇంకా మరి ఏమైనా రూమ్ లాంటి ఇట్లా చేసిర్రా?
ఓ, ముందట గోడకు రూమ్లు వేసినాం. ముప్పై రెండు ఫీట్లు ఉంటది కదా మన సైడ్ ఈ గోడ, దానికి ఒకటి పదహారు ఒకటి పద్నాలుగు ఒకటి పెట్టుకున్నాం.
రూమ్ లో ఓకే. అవునవును ఓకే.
ఆ పద్నాలుగు ఒకటి పద్నా పదహారు పెట్టుకున్న ఒకటి పదిహేను దాకా పదహారు దాకా పెట్టుకున్నాం.
రూమ్లు వేస్తున్నారు.
ఒక గోడకు
ఓకే ఓకే. ఇంకా మరి దీనికి ట్యాంక్స్ ట్యాంక్ సంబంధించిన వాటర్ ట్యాంక్ వస్తుంది
ఒకటి ఫిఫ్టీన్ వెయ్యి పెట్టుకున్నా, ఒకటి ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నా. ఓ దానికి స్టాండ్ చేయించుకున్నా.
ఓకే, దాని ఉండాలి కదా.
సింగిల్ బేస్ ఉంది మనకు,
సింగిల్ ప్లేస్ అంటే ఇంకా దీనికి సంబంధించి బోరు ఉండాలి.
బోర్ ఉంది, సింగిల్ బేస్ బోర్ ఉండాలి ఖచ్చితంగా.
ఓకే ఓకే. సో ఓవరాల్ ఏంటంటే మీరు ఆల్రెడీ మీరు లీజు తీసుకొని నడిపించారు కాబట్టి ఏమేం కావాలి ఏం కథ దాని గురించి పూర్తి అవగాహన ఉంది మీకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక లీజ్ తీసుకొని సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నడిపిస్తే మనకు దాని మీద అవగాహన వస్తుంది.
అదే అదే. ఆ. ఉమ్, సాయి గారు, ఇప్పుడు మీరు కట్టి నిర్మించినటువంటి షెడ్ ఉంది కదా, దీని కెపాసిటీ ఎంత, ఎన్ని పిల్లలు పడతాయి ఇందులో?
ఇలా ఆరు వేలన్నర పిల్లలు దాని కెపాసిటీ కానీ వన్ బై త్రీ ఇస్తారు మన కంపెనీ వాళ్ళు.
ఆరు వేల.
అవి యాభై రెండు వందలు ఇస్తారు, ఒక్కోసారి యాభై మూడు వందలు ఇస్తారు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనం ఏంటంటే పదివేల షెడ్ వేయాలనుకుంటే
పదివేల షెడ్ వేయాలంటే ఇంచుమించు పదివేల పిల్లలకు మా పదివేల పిల్లలు అంటే ఇంచుమించు ఏడు వేలన్నర ఎనిమిది వేల పిల్లలు ఇస్తారు. వన్ బై త్రీ ఇస్తారు కాలికేషన్.
ఉమ్, అంటే ఓకే పదివేల షెడ్ని షెడ్డుకు నిర్- నిర్మాణానికి ఖర్చు ఎంత రావచ్చు అని?
ఖర్చు ఎంత వస్తుందన్న?
ఉమ్,
ఇప్పుడు మనం కొద్దిగా సొంతంగా సెకండ్ హ్యాండ్ మెటీరియల్ మన లెక్క తెచ్చుకున్నాం అనుకో, ఒక ఫోర్ లాక్స్ చేంజ్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
లేబర్ అయినా ఏదైనా కొన్ని చూసుకొని చేసుకోవాలి.
సో లెంత్ ఎక్కువ పెంచుతాం కాబట్టి.
ఓ రెండు మూడు షెడ్లు తిరిగి చూసుకొని అడిగి చేసుకుంటే తక్కువ వస్తది.
ఉమ్, అదే.
ఏది కూడా కొత్త మెటీరియల్ వాడి ఏవి వాడితే అవసరం ఎక్కువ. నాకైతే వృధా ఖర్చు అనిపిస్తుంది.
ఆహా,
కొందరు ఏంటంటే ఏవిగా పెట్టుకుంటారు, బాగా ఏవిగా పెట్టుకుంటారు.
బందోబస్తు చేసుకోవాలనుకుంటారు. సో మనం ఇప్పుడు యావరేజ్ ఏంటంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక పదివేల షెడ్ వేయాలంటే ఇరవై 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 లక్షల వరకు వస్తుందని చెప్తున్నారు.
ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు వస్తాయి ఖచ్చితంగా.
ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా వస్తుంది అన్నట్టు.
ఆ ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా వస్తుంది.
షెడ్ నిర్మాణం గురించి మనం చెప్తే మన సాయి గారు మనం చాలా విలువైన విషయాలు చెప్పారు. వారు దగ్గరుండి నిర్మించిన దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిరు. అయితే అది మీకు చాలా సింపుల్ గా చెప్పాలనుకుంటున్నాను. అయితే మొదటగా ఫస్ట్ వీళ్ళు పిల్లర్లు చేశారు. పిల్లర్లు ఇటు పద్దెనిమిది అటు పద్దెనిమిది పిల్లర్లు కట్టించారు. కట్టిన తర్వాత కింద మొత్తం గ్రౌండ్ నింపేశారు. గ్రౌండ్ రెండు వందల ట్రిప్పుల దాకా మట్టి ఇసుక పట్టిందట, మట్టి పట్టిందట. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ హైట్ తొమ్మిదిన్నర ఫీట్లు, తర్వాత మధ్యలో ఈ కాంచీలు అని చెప్పేసి ఇవి రెడీమేడ్ గా ఆల్రెడీ ఒక షెడ్ తీసేస్తున్నారట వాళ్ళు. మధ్యలో రోడ్డు నిర్మాణం రావడం వల్ల ఆ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తక్కువ కాస్ట్ కి forty seven rupees per K G లెక్క తీసుకొని ఇలా కాంచీలను నిర్మించి కట్టేశారు అన్నట్టు. దాంతో పాటుగా రేకులు కూడా రెండు వందల ఎనభై రేకులు అనేటువంటి మంచి విశాఖ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయిపోయి చెప్పి వేసారంట. ఈ విధంగా వీళ్ళకి ఏంటంటే మనము ఈ పిల్లర్లకి వీళ్ళకు పిల్లర్లకు ప్లస్ మళ్ళీ కింద పార్టీషన్ నింపడానికి ఈ గోడకు మొత్తం కలిపి మూడు లక్షల రూపాయలు అయినాయట. తర్వాత దాంతో పాటుగా ఈ మన ఈ పిల్లర్ల హైట్ పెంచిన తర్వాత ఈ రేకులు ప్లస్ మళ్ళీ పైపులు ఈ మొత్తం వేయడానికి ఒక ఐదు లక్షలు, అంటే మన ఈ ఒక రెండు రెండు లక్షల చిల్లర మళ్ళీ ప్లస్ ఆ రేకులకు అవి మొత్తం కలిపి ఒక ఆరు లక్షల వరకు అయినాయి అన్నట్టు. ఆరు ప్లస్ మళ్ళీ మూడు తొమ్మిది లక్షల వరకు అయినాయట. అదే విధంగా ఈ చుట్టూ మన ట్యాంక్ అని చెప్పేసి తర్వాత పరదలు ప్లస్ మళ్ళీ జాలి ఇవన్నీ ఓవరాల్ అన్ని కలుపుకొని ఒక పద్నాలుగు లక్షల్లో పూర్తిగా వీళ్ళు షెడ్ నిర్మాణం ఆరు వేల నర కెపాసిటీ బట్టే షెడ్డును పూర్తిగా నిర్మించారు అన్నట్టు. సో వీళ్ళకి ఏంటంటే ఇంత ముందుకు రెంట్కు అట్లా చేశాడు కాబట్టి ఆ షెడ్ నిర్మాణం ఎలా ఉంటది, అసలు ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఇలా ఫ్రెండ్ సర్కిల్ అక్కడ ఇక్కడ తక్కువ కాస్ట్ కొంతమంది తీసే వాళ్ళు తీసుకుంటూ అన్ని వివరాలు క్లారిటీగా తెలుసుకుంటూ ఇలా తక్కువ ఖర్చులో చేయడానికి చేశారు అన్నట్టు. చేసేసి ఈ విధంగా వాళ్ళు షెడ్ నిర్మించారు.